జై శ్రీరామ్ నేను మీ మేకల శ్రీనివాస్ యాదవ్ని. ఆ, కల్వకుంట్ల కవితక్క మా అందరికీ చాలా అభిమాన నేత. అక్క గురించి మ్మ్, చాలా మంది పెద్ద పెద్ద లీడర్లు తప్పుగా మాట్లాడుతుంటే నాకు అనిపించింది నేను ఒక్కసారి ఆ, ఏ కోర్టులో ఏం జరిగిందో అది చెప్తా. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఆ, ఒక తప్పుడు రిట్ పిటిషన్ హైకోర్టులో ఫైల్ చేశారు. ఫైల్ చేసి దాంట్లో ఆ, కవితక్క హస్బెండ్ పేరు అట్లనే చాలా మంది ఇప్పుడున్న ఆ, మా- నా Cm Revanthreddy గారి ఫ్యామిలీ అంటూ అదంటూ ఇదంటూ అంటే ఇష్టం ఉన్నట్టు వేసుకోరు అనుకోండి. సో హైకోర్టులో రిట్ పిటిషన్ చేసిన తర్వాత ఈ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇన్ని రోజులు ఆగి చేసి అది యాక్చువల్లీ డిస్పోజ్ అయిపోయింది. I don't want to go into anything because హైకోర్టులో అది ఆల్రెడీ డిస్పోజ్ అయిపోయిన రిట్ పిటిషన్ గురించి ఎలక్షన్ టైం జూబ్లీహిల్స్ లో ఎలక్షన్స్ అయ్యే టైంలో కూడా ఈ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఉన్న మన పెద్ద లీడర్లు వీళ్ళు ఎవరు మాట్లాడలేదు. కానీ టార్గెట్ చేసి కవితక్క గురించి మాట్లాడుతుంటే I thought I should give my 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 true version of what happened in the High Court of Telangana. <clears throat> Bharatiya Janata పార్టీలో ఉన్న కొందరు top leaders writ petitions file చేశారు. అవన్నీ డిస్పోజ్ అయిపోయి అయిపోయిన తర్వాత ఇప్పుడు టార్గెటింగ్ కవితక్క వాళ్ళ హస్బెండ్ ఏదేదో మాట్లాడుతున్నారు. That is all off record. There is no truth in whatsoever. కవితక్క గురించి, కవితక్క వాళ్ళ హస్బెండ్ గురించి మాట్లాడేవి అన్ని ఇష్యూస్లో అది totally biased, mala fide hundred percent. ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళందరికీ జవాబు నేను చెప్తున్నాను. మేకల శ్రీనివాస్ యాదవ్. హైకోర్టులో ఉన్న రిట్ పిటిషన్స్ చూడండి. బీజేపీలో ఉన్న ఈ దొంగలు టాప్ లీడర్స్ బయటకు వచ్చి మాట్లాడండి. జై శ్రీరామ్.